Hi, welcome back to our channel. Once again hi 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 to all. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్తోను మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే, నా ఛానల్ మోనిటైజేషన్ అయిందో, నా ఛానల్ మోనిటైజేషన్ అయిందో, టిక్కి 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 టిక్కి. సో ఇంత గెంతులేస్తున్నా అంటే రీజన్ ఏంటంటే happiness first of all. So secondary option ఏంటంటే, ఆఫ్టర్ మానిటైజేషన్ డబ్బులు వస్తాయా లేదా అది నో ఇష్యూ. ఎందుకంటే సో నాకు డబ్బులు రావాలి ఛానల్ పెడితే అనేసి అలాంటివి హోప్స్ అయితే తక్కువ ఉన్నాయి. మేబీ ఫ్యూచర్లో పిల్లలకైతే యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఛానల్ అయితే పిల్లలకి పెద్దగా అయిన తర్వాత కూడా యూజ్ అవుతుంది కదా, మేబీ అలా యూజ్ అవుతుందేమో అనేసి వాళ్ళ కోసం అనేసి ఛానల్ పెట్టాను. సో ఫైనల్లీ నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. సో లాస్ట్కి మనకు కావాల్సింది అదే కదా. సో మానిటైజేషన్ అయిపోయింది అంటే ఇంకా హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది. సో ఒక్క వీడియో మాత్రం 13K video వెళ్ళింది, దానివల్లనే నాకు కొంచెం ప్లస్ అయింది. సో మేబీ అలాంటి వీడియోస్ మా బాబు చేశాడు కాబట్టి వైరల్ అయింది. సో ఇంకా అలాంటి వీడియోస్ కూడా చేయాలి అనుకుంటున్నాము. సో ఎలాంటి వీడియోస్ చేస్తే జనాల్లోకి వెళ్తాము, సో ఎలాంటి వీడియోస్ చేయాలి అనేసి కొంచెం మీరైతే సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మొత్తానికి నా వీడియో చూస్తారు అనుకుంటున్నా. చూసిన వాళ్ళైతే కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి. చేస్తే కొంచెం కొంతమందికైనా రీచ్ అవుతుంది నా ప్రాబ్లమ్. సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు మీకు one by one, one by one చెప్పబోతున్నాను. సో అన్నీ కూడా చెప్పేస్తా. కొంచెం కోల్డ్ అయింది, సో అర్థం చేసుకోండి. అయితే మానిటైజేషన్ అవుతుందా లేదా, సో వాచ్ అవర్స్ కోసం ఎన్ని స్ట్రగుల్స్ పడ్డాం కదా. సో 15th August వచ్చింది కదా మొన్న, సారీ 15th July వచ్చింది కదా. సో అప్డేట్ ప్రకారం చూస్తే ఛానల్ మానిటైజేషన్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మనం వీడియోస్ చేసాము కానీ చాలా తక్కువ వీడియోస్ చేసాము. సో ఇంకోటి ఏంటంటే లైవ్స్ కూడా చేశాను, బట్ ఆ లైవ్స్లలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో చిన్న పిల్లల వాయిస్ కూడా వినిపించద్దు యూట్యూబ్కి. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే థంబ్‌నెయిల్స్ క్రియేట్ చేయాలి లైవ్‌లలో గూడా. అండ్ పిల్లల్ని చూపియొద్దు. పిల్లల ఏడుపు అసలే చూపియొద్దు. అండ్ ఇంకా ఫోకస్ ఎలా ఉండాలి అంటే కంప్లీట్‌గా ఫేస్ ఫేస్ లైవే ఉండాలి. సో, నాది మోస్ట్‌లీ అయితే ఫేస్ లైవ్స్ అయితే చాలా తక్కువ ఉండిందండి. సో, వీడియోస్ కూడా చేశాను. వీడియోస్ వల్ల కూడా వాచ్ అవర్స్ నాకు యాడ్ అయ్యాయి. కాదు అంటలేను. కానీ వీడియోస్ వల్ల మోస్ట్‌లీ అయితే ఒక 1000 వరకైతే యాడ్ అయింది. నాకు ఒక్క వీడియో వల్లనే మేబీ 1200 అనుకుంటా నాకు తెలిసి. అంత యాడ్ అయింది. నాకు దాంట్లోనే ప్లస్ అయింది అనుకోవాలి. సో, వాచ్ అవర్స్ రావడం. ఇంకోటేంటంటే సో, ఇలాంటివన్నీ చేయడం వల్ల సో, నా ఛానల్ మోనిటైజేషన్ అవుతదా? అవ్వదా? సో, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా! ఇన్ని ఉన్నాయి కదా! నా ఛానల్‌లో. సో, అలాంటివి ఉన్నప్పుడు నాకెక్కడ అవుతది? కాదిగ వదిలేస్తా అనేసి అనుకున్నాను. సో, కానీ గివ్ అప్ ఇవ్వొద్దు. ఇవ్వొద్దు. కానీ ముందుకైతే వెళ్ళాలనేసి ఫిక్స్ అయిపోయా. సో, వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యే వరకి గూడా కష్టపడ్డానండి. రియల్‌గా చెప్పాలంటే. చిన్న బాబుని తీసుకొని లైవ్ చేసుకుంటూ, యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటూ, అంటే కంప్లీట్‌గా దీని మీద ఫోకస్ ఏం చేయకపోయేదాన్ని. టైం ఉన్నప్పుడు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, లేదంటే ఒక్కోసారి 1 వీక్ స్కిప్ చేసేస్తాను నేను లైవ్. లేదంటే వన్స్ డైలీ వన్స్, లేదంటే అలా పెట్టేదాన్ని. షార్ట్స్ అయితే చాలా తక్కువ పెట్టేదాన్ని నేను. ఈ ఛానల్ యాక్చువల్లీ 23లో అనుకుంటా ఛానల్ స్టార్ట్ చేసి. అప్పటినుంచి ఉన్న వీడియోస్ కూడా డిలీట్ చేయలేదు నేను. సో, డిలీట్ చేయలేదు. అయితే ఏమనుకున్నానంటే ఇవన్నీ డిలీట్ చేయాలా? సో, చేయొద్దా? సో, చేస్తే మళ్ళీ ఛానల్‌కి అది అల్గోరిథం అనేది ఏమైనా చేంజ్ అవుతదా? సో, అల్గోరిథం చేంజ్ అయినప్పుడు నా ఛానల్‌లో ఉన్న వాచ్ అవర్స్ తగ్గిపోతాయా? ఇంకా వీడియోస్ ఏమైనా ఉంటే డిలీట్ చేయాలా? సో, అన్నీ అనుకున్నానండి. ఏమనుకోకుండా సో, ఉన్నట్టు ఉన్నట్టు ఛానల్‌కి అప్లై అనేసి వచ్చింది నాకు. సో, చేసేసానండి. ఆ హ్యాపీనెస్ ఉంది కదా! సో, కంప్లీట్‌గా దీని మీద అయితే కొంచెం ఫోకస్ చేయలేదు. చేయకుండానే సరే, సరే వస్తే వస్తది, లేదంటే ఛానల్ గివ్ అప్ ఇచ్చేద్దాము. వస్తేనేమో ఛానల్‌ని రన్ చేద్దాము. లేదంటే ఇంకా ఇలాగే వదిలేద్దాము. మనం పడ్డ కష్టం అంటే ఇంకా లైట్ తీసుకోవాలి, ఏం చేస్తాము? సో, నాకు ఇంట్రెస్ట్ పోయిందండి. సో, ఫైనల్లీ అప్లై now వచ్చిన తర్వాత అప్లై చేసేస్తాం కదా! సో, చేసిన వెంటనే 1 డేలోనే నాకు అర్థమైపోయింది. కొన్ని కొన్ని చేంజెస్ ఏమన్నా చేయాలా అనేసి అనుకోని చేంజ్ చేశాను. కొన్ని ఫోటోస్ అలా చేంజ్ చేశాను. కొన్ని ఫోటోస్ మాత్రమే, not videos, not shorts. ఏమి చేయకుండానే అప్లై చేసేసాను. ఓ my God! అస్సలు I was very happy that day. So, finally monetization over అనేసి వచ్చేసింది. సో, అది ఫోటో కూడా పెడతాను నేను థంబ్‌నెయిల్‌లో కంపల్సరీ. సో, చూడండి, you are a YouTube partner అనేసి వచ్చింది కదా! అబ్బా! ఆ హ్యాపీనెస్ ఉంటది కదా అండి. మేబీ ఫ్యూచర్‌లో పిల్లలకి చాలా తెలివి ఉంది కదా! ఆ! వాళ్ళకున్నంత తెలివి మనకు కూడా లేదు. అసలు మనం ఎక్కడా పనికిరాం వాళ్ళతో కంపేర్ చేస్తే. సో, నేను అదే అనుకుంటాను. సో, అందువల్ల వాళ్ళకి వాళ్ళ ఉన్న తెలివి సో, నా ఛానల్లో పోస్ట్ చేస్తే మేబీ ఛానల్‌కి రేపు ఏదైనా ఫ్యూచర్ బావుంటదేమో. వాళ్ళ ఫ్యూచర్ కోసమైనా కూడా కష్టపడాలి కదా! ఎందుకు గివ్ అప్ ఇయ్యడం అనేసి ఇచ్చేసాను కదా! ఫైనల్‌గా లాస్ట్‌కి వచ్చింది కదా! అబ్బబ్బబ్బా! సంతోషము నేను ఎవ్వరితో ఫస్ట్ షేర్ చేసుకోలేదండి. ఫస్ట్ ఎవరితో చేసుకున్నానంటే మా హస్బెండ్‌తో, తమ్ముడితో. ఎందుకు హస్బెండ్, తమ్ముడు అంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఒకరు చెప్పారని చేశాను గానీ నాకిష్టమని చేయలేదు. <chuckles> నాకిష్టమని చేయలేదు యాక్చువల్లీ. ఇంకోటేంటంటే నా తమ్ముడు చెయ్యక్కా అనేసి ఎంకరేజ్ చేశాడు. చాలా ఎంకరేజ్ చేశాడు. మా హస్బెండ్ కూడా అదే చేశాడు. చెయ్యు అసలు మేబీ అవుతదేమో, ఎందుకు అనుకుంటున్నావు నెగెటివ్‌గా? కంపల్సరీ అవుతది. మానిటైజేషన్ అవుతది. సో, కష్టపడితే ఆ కష్టం అనేది ఎక్కడికెళ్ళదు. కంపల్సరీ ఉంటది దానికి ఫలితం అన్నాడు. సేమ్ లైక్ మా తమ్ముడు గూడా. సో, విలేజ్‌కెళ్ళినప్పుడు తమ్ముడు జస్ట్ నేను 1 మంత్ ఉందామని ఎళ్ళాను. 1 మంత్ కోసం మా తమ్ముడు <chuckles> నాకు వైఫై పే కూడా ఏపిచ్చాడు. సో, చేసుకో అక్కయ్య నువ్వు ఛానల్ రన్ చేసుకో. సో, ఊరికే బ్యాలెన్స్ ఏం ఏయించుకుంటావు అనేసి. సో, అది కూడా నాకు చాలా ప్లస్ అయిందక్కడ. పిల్లల్ని ఇంకా అమ్మ వాళ్ళు చూసుకున్నారు. సో, అలా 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 ఈ లైవ్స్ చేసుకుంటూ యూట్యూబ్‌లో వీడియోస్ వీక్లీ వన్సే పోస్ట్ చేసేదాన్నండి. చేయాలి డే బై డే యాక్చువల్లీ. కానీ నేను టైం లేకుంటది పిల్లల వల్ల కదా! నేనిప్పుడు గూడా బాబుని పట్టుకొని వీడియో తీస్తున్నా అంటే అర్థం చేసుకోండి. కింద వదిలేస్తేనేమో ఏడుస్తున్నాడు. సో, నా కష్టం ఇదండి. సో, ఇంత కష్టము <chuckles> నిజంగా పగవాడికి గూడా రావద్దు అంటారు కదా! ఎవరికీ రావద్దేమో గానీ చిన్న పిల్లల వల్ల మాత్రం కంపల్సరీ స్ట్రగుల్ ఉంటది కదా! స్ట్రగులు అసలు తక్కువ ఉండదు కదా! అమ్మో! అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుసు. ఇద్దరు పిల్లలు ఒకేసారి ఉన్న పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారో పేరెంట్స్. పేరెంట్స్ హ్యాండ్స్ అప్ అబ్బా! మెయిన్‌లీ ఆడవాళ్ళకి చెప్తున్నాను.
రియల్ హ్యాండ్స్ ఆఫ్. ఎందుకంటే ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఫేస్ చేస్తూనే ఉంటారు. కానీ ఇది నా ప్రాబ్లం, అది నా ప్రాబ్లం అని ఎవరితో షేర్ చేయలేరు. అది గ్రేట్, గ్రేట్. నేనైతే ఉమెన్ని గ్రేట్ అని చెప్తాను ఎప్పుడు. హస్బెండ్స్ ఏం చేస్తారు? వర్క్ చేసుకుంటారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మెయిన్ అన్ని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాలి. సో అలాగే నేను లైవ్స్ చేసుకుంటూ, వీడియోస్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, మెయిన్ చిన్న బాబు నాకు 5-6 మంత్స్ బాబు. ఇక 5-6 మంత్స్ బాబుతోనే చాలా స్ట్రగుల్ ఉంటుంది. సో ఇప్పుడు వీడు ఫిఫ్త్ మంత్ అన్నప్పుడు స్టార్ట్ చేశాను, ఇప్పుడు నైన్త్ మంత్. వితిన్ 4 monthsలోనే నా ఛానల్ అనేది మోనిటైజేషన్ అయిపోయింది. సో అది హ్యాపీనెస్ అండి. So thank you, thank you for my subscribers and all. So నాకు ఇలాగే ఫుల్ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో కొంచెం వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకొక మంచి వీడియోతోని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until bye bye. And ఇంకోటి, సో కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you, thank you very much. Bye to all. Bye bye.